హాయ్, నేను మీ Smiley. Welcome to Heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే అమ్మును కూర్చోబెట్టి జ్యూస్ తాగించి పడుకోబెట్టి తన నడుం వరకు బెడ్షీట్ కప్పి సోఫాలో వెళ్ళి పడుకున్నాడు అమర్. తన భర్త ప్రేమకు పొంగిపోతూ ఏడుస్తున్న అమూల్య గొంతు విని ఏడవడం ఆపకపోయావనుకో, ఈసారి ఖచ్చితంగా ఫస్ట్ నైట్ జరిగిపోతుంది అన్నాడు అమర్. ఇది హ్యాపీ టీయర్స్ అంతే అని లోగొంతుతో చెప్పింది అమ్ము. దేనికైనా సరే don't cry, పడుకో అన్నాడు కోపంగా. తన భర్తను తిట్టుకుంటూ ప్రశాంతత కూడిన మనసుతో హాయిగా నిద్రపోయింది. పొద్దున్నే లేచి సోఫాలో ఉన్న అమర్ ముఖం చూసి, చేసేవి పెద్ద పనులు, ముఖం చూస్తే అమాయకత్వం, ఈయన రాసలీలల గురించి చెప్తే ఎవరైనా నమ్ముతారా అని బయట చేసిన చెంప మీద చిరుముద్దు పెట్టి వాష్రూంలోకి వెళ్ళిపోయింది అమ్ము. ఇది నా రౌడీ బేబీ అని నవ్వుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. టిఫిన్ తింటూ అమ్ము నీ హ్యాండ్స్ ఒకసారి చూపించు అని అడిగాడు అమర్. అమ్ము రెండు చేతులు చూపగానే ఎర్రగా పండినటువంటి చేతుల్ని చూసి ముద్దు పెట్టుకుని, నీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో చూశావా అని అడిగాడు. అది రాత్రి తెలిసింది గాని మళ్ళీ ప్రూఫ్స్ అవసరం లేదు అంది చిరుకోపంగా. అంతకుముందు నీకు తెలియదా అని అడిగాడు. తెలిసి చాలా రోజులైంది, తమరేం దెప్పనక్కర్లేదు అంది. దెప్పడం కాదు, నా మీద ఎంత ప్రేమ ఉందో నేను అడగాలి అన్నాను. అయితే గోరెంటాకు పెట్టుకోండి తెలుస్తుంది. నిన్ను అని దగ్గరికి రాబోతుంటే బాబాయ్ అని అమర్ దగ్గరికి స్వీటీ రాగానే నీ చేతులు చూపి అని అడిగాడు. స్వీటీ చిట్టి చేతులు చూపగానే వావ్ సూపర్ స్వీటీ అని చేతుల మీద చిరుముద్దులు పెట్టాడు. అది చూసిన అమ్ము హ్యాపీగా ఫీల్ అయింది. నేను మధ్యాహ్నం లంచ్కి ఇంటికి రాను. అమ్ము బుగ్గ మీద ముద్దు పెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సరుకులు, వెజిటేబుల్స్, నాన్ వెజ్ అన్నీ సీతాలకిచ్చి బయటికి వెళ్ళాడు రంగడు. స్వీటీని కోతిమూకకిచ్చి జాగ్రత్తగా ఆడుకోండి, ఎక్కడికి వెళ్ళవద్దని చెప్పి కిచెన్లో సరుకులు బాక్సు అన్నీ నీట్గా సర్దుతుంది అమ్ము. సీతాలు, నేను చెప్పిన మెనూ అంతా గుర్తుంది కదా, నీకు చేతనవుతుందా? నన్ను హెల్ప్ చేయమంటావా? పొలాల్లో పనిచేసే వాళ్ళకి వంద మందికి వండి పెట్టేదాన్ని ముప్పై మందికి వండి పెట్టలేనా చెప్పింది సీతాలు. ఆ పిల్లలు ఇరవై మంది సీతాలు వచ్చేది, మనం తింటాం కదమ్మా, ఇంకో ఐదు ఎక్స్ట్రా అంతే కదా. కరెక్టే సీతాలు, వాళ్ళ హడావుల్లో పడి మనకు కోతిమూకకు వండాలన్న సంగతి చెప్పడం మర్చిపోయాను, నువ్వు సూపర్ అంది అమ్ము. నేను మధ్య మధ్యలో వచ్చి హెల్ప్ చేస్తుంటాను సీతాలు అని మాట్లాడుతుండగానే స్టూడెంట్స్ గ్యాంగ్ అంతా వచ్చి హ్యాపీ హోలీ మ్యామ్ అని ఒకేసారి అరిచారు. సేమ్ టు you అని చెప్పి అందరికీ జ్యూసులు సర్వ్ చేసింది అమూల్య. బబ్లు స్వీటీని ఎత్తుకుని రాగానే మా అంటూ అమూల్య చేతుల్లోకి వెళ్ళింది. మేడం మీకు పాప ఉందా అని ఆశ్చర్యంగా అడిగారు స్టూడెంట్. స్వీటీకి జ్యూస్ తాగిస్తూ ఏం ఉండకూడదా అని అడిగింది.
తను అక్క పాప కాదు అని ఏదో చెప్పబోతుంటే బబ్లు సైలెంట్గా జ్యూస్ తాగు. స్వీటీ అక్క వాళ్ళకి అన్న వాళ్ళకి హాయ్ చెప్నానా? హాయ్ అంది క్యూట్గా. అప్పటికే ఆశ్చర్యంలో ఉన్న స్టూడెంట్స్ అయోమయంగానే హాయ్ చెప్పారు. అమ్ము మాట విన్నాక నవ్వుకుని త్వరలో మీకు కూడా ఇలాంటి పాప వస్తుంది అని మనసులో అనుకుంది. ఒక అమ్మాయి మాట్లాడుతూ, మేడం మీరే స్టూడెంట్లా ఉన్నారు, మీకు పాప అంటే నమ్మలేకపోతున్నాం అని ఆశ్చర్యంగా అడిగింది. నాకు ఓటు హక్కు వచ్చి ఆరేళ్ల పైనే అయ్యింది గాయ్స్. అందరూ మేడ మీదకి వెళ్ళండి. మేడం అమ్మాయిలంతా డ్రెస్ కోడ్ వేసుకున్నాం, మీరు ఈ కలర్ వేసుకుంటారా? ఇంకొక అమ్మాయి అడిగింది. నేనా అని అడిగింది. ప్లీజ్ మ్యామ్ అని అందరూ బతిమాలడంతో ఓకే అంది అమూల్య. స్టూడెంట్స్ అంతా మేడ మీదకి వెళ్ళారు. మమ్మీ డాడీకి లంచ్ ఇచ్చేసి నువ్వు చింటూ పైకి వచ్చేయండి. డ్రెస్ చూసుకుని వేసుకో, మళ్ళీ కలర్స్ అయ్యాయని బాధపడద్దు. సరే అక్క అంది బబ్లు. సీతాలకు వంటలో కాస్త హెల్ప్ చేసి ఇద్దరూ వంట కంప్లీట్ చేశాక బబ్లుని పిలిచి ఫుడ్ పంపింది. బెడ్రూమ్లోకి తీసుకెళ్లి స్వీటీని రెడీ చేసి స్టూడెంట్స్ ఇచ్చిన టాప్ వేసుకుని రెడీ అయ్యి ఇద్దరు మేడ మీదకు వెళ్ళారు. సీతాలు ఆల్రెడీ అరేంజ్మెంట్స్ చేసి ఉండటంతో అమ్ము వెజిటేరియన్ సెక్షన్ వడ్డించగా నాన్ వెజ్ సెక్షన్ సీతాలు సర్వ్ చేస్తుంది. బబ్లు స్వీటీతో ఆడుకుంటూ ఉంటే స్టూడెంట్స్కి ఏం కావాలో చింటూ చూసుకుంటున్నాడు. ఇంటి బయట కాపలాగా రంగడు కిందే ఉన్నాడు. స్టూడెంట్స్ భోజనం చేసి చైర్స్లో కూర్చుని ఐటమ్స్ అన్నీ బాగున్నాయి మేడం అన్నారు స్టూడెంట్స్. ఫుడ్ అంతా మా సీతాలే చేసింది అని తనను చూపించి చెబుతుంది అమూల్య. పిల్లలంతా సూపర్గా చేశారంటీ అని పొగిడారు. సీతాలు చిన్నగా నవ్వింది. సీతాలు, బబ్లు, చింటూ భోంచేస్తూ ఉంటే అమ్ము స్వీటీకి తినిపిస్తోంది. మేడం కాసేపు గేమ్ ఆడుకుందామా? అబ్బాయి అడిగాడు. మీరంతా ఆడుతుండండి, నేను నా చిన్ని పాప చూస్తూ ఉంటాం. మీరు కూడా ఆడాలి అని ముక్తకంఠంతో అడిగారు స్టూడెంట్స్. సరే సరే అని లంచ్ చేసి వాళ్లతో పాటు జాయిన్ అయ్యింది అమూల్య. వెళ్తున్న సీతాలతో కిందికి వెళ్ళి ఏం చేస్తావు, ఇక్కడే కూర్చొని చూడు అని చైర్ చూపించింది. సీతాలు మొహమాటంగా చూస్తూ ఉంటే ఏమైనా ఒళ్ళు నొప్పులున్నాయా అని అడిగింది అమూల్య. అబ్బే అదేం లేదమ్మా అని చెప్పింది. మరి ఇంకేంటి, కూర్చొని ఎంజాయ్ చేయి అని చెప్పింది. స్టూడెంట్స్ కోతిముఖ అమూల్య కలిసి హౌసీ ఆడారు. అందులో ఒక అమ్మాయి విన్ అవ్వడంతో తనకు కాఫీ కప్ గిఫ్ట్గా ఇచ్చారు. సింగింగ్, డాన్సింగ్, మిమిక్రీ అలా చేయవలసిన కళలు పేర్లు ఒక పేపర్లో రాసి బౌల్లో వేశారు. ఎవరి పేపర్లో వాళ్లకు వచ్చినవి వాళ్ళు పర్ఫామ్ చేస్తున్నారు. ఈ లిరిక్స్కి అమ్మాయిలు అబ్బాయిలు కలిపి డ్యాన్స్ చేశారు. వీళ్లతో పాటు బొబ్లు, చింటూ కూడా జాయిన్ అయ్యారు. వాళ్ళ డ్యాన్స్ చూస్తూ అమ్ము ఒడిలో కూర్చున్న స్వీటీ క్లాప్స్ కొడుతూ ఎంజాయ్ చేస్తుంది. స్టూడెంట్స్ డ్యాన్స్ చేసి మీరు కూడా ఒక స్టెప్ వేయండి అని బతిమాలారు. నో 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 వే అంది అమూల్య. అట్లీస్ట్ ఒక పాటైనా పాడండి ప్లీజ్ అని అడిగారు. పాట పాడాక బెదిరి పారిపోతే నాకు సంబంధం లేదు అంది.
ఇప్పుడు మేమేమన్నా సింగింగ్ కాంపిటీషన్స్కి వెళ్ళాలా మ్యామ్? పాడండి. అమ్ము కృష్ణుడి మీద పాట పాడగానే అందరూ సైలెంట్గా ఉండటంతో అంత చండాలంగా పాడానా అని అడిగింది. ఆ మాటకి స్టూడెంట్స్తో సహా కోతిమూక, సీతాలు, స్వీటీ కూడా క్లాప్స్ కొట్టారు. బాబాయ్ అని అమర్ దగ్గరికి వెళ్ళగానే స్వీటీని ఎత్తుకుని బుగ్గలాగి ముద్దు పెట్టి ఏం చేస్తున్నా బంగారం అని అడిగాడు. ఆడుకుంటున్నా అని క్యూట్గా చెప్పింది స్వీటీ. స్వీటీని సీతాలను ఎత్తుకోమని చెప్పి అమూల్య వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి కిందికి వెళ్ళిపోయాడు అమర్. అమ్ముకి భయమేసి అతని వెంటే కిందికి వెళ్ళింది. అమర్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్కి స్టూడెంట్స్తో సహా కోతిమూక కూడా భయపడ్డారు. ఆంటీ, పాప సార్ని బాబాయ్ అని పిలుస్తుంది అడిగారు స్టూడెంట్స్. చిన్నబాబు అన్న కూతురు స్వీటీ అని చెప్పింది సీతాలు. మరి వాళ్ళ పేరెంట్స్ అని అనుమానంగా అడిగారు. పాప హాలిడేస్కి వచ్చింది. స్వీటీ కింద వైపు వేలు చూపిస్తూ ఉండగా వచ్చేస్తారు తల్లి, కాసేపు పాపని ఆడించండి అని స్టూడెంట్స్కి ఇచ్చింది సీతాలు. యూట్యూబ్లో వీడియోస్ చూపిస్తూ పాపను సముదాయిస్తున్నారు స్టూడెంట్స్. అమర్ ప్రవర్తన గురించి తనకు తెలుసు కాబట్టి మేడ మీద ఉన్న సామాన్లు కిందికి తీసుకువెళ్ళింది సీతాలు. భయపడుతూనే రూమ్లోకి వెళ్ళి అమర్ వెనక నిలబడి మీకు ఇన్ఫామ్ చేశా కదా వాళ్ళని రమ్మన్నాను అని లోగొంతుతో అడిగింది అమూల్య. ముందుకొచ్చి మాట్లాడు అని హ్యాండ్స్కున్న బటన్స్ రిమూవ్ చేసుకుంటూ చెబుతున్నాడు. ఈరోజు వాళ్ళు వస్తారని చెప్పా కదా, అక్కడ సీరియస్గా ఒక లుక్ ఇచ్చిస్తే ఏంటి అర్థం? ఆ పిల్లలు ఏమైనా అనుకోరా? ఇప్పుడు నేను ఏం తప్పు చేశానని అంత కోపంగా ఉన్నారు అని అడిగింది. ఏం తప్పు చేశావో నీకు తెలియదా అని ఇన్షర్ట్ రిమూవ్ చేసి షర్ట్ బటన్స్ ఓపెన్ చేస్తూ చెబుతున్నాడు. చెబితే కదా తెలిసేది. అమ్ము నడుం పట్టుకుని నేను పాడమన్నప్పుడు పాడకుండా వాళ్ళ ముందర మాత్రం పాడుతావా? ఓసి ఇంతేనా? దీనికోసం హిట్లర్ లెవెల్లో బిల్డప్ ఇచ్చి అందరినీ భయపెట్టేశావు. చెట్టంత మగాణ్ణి చిటికెన వేలుతో ఆడిస్తున్నావు, నీకు భయమా అన్నాడు నవ్వుతూ. మీకు తెలిసి చేస్తున్నారో తెలియక బిహేవ్ చేస్తున్నారో తెలియదు కానీ నీ కోపాన్ని చూస్తుంటే ముందులా భయమేస్తుంది అని కళ్ళతో నీళ్లతో చెబుతుంది. తన కళ్ళనీళ్లు తుడిచి ఏదో తమాషా చేస్తే ఇంత భయపడాలా? నా మీద ఫుల్ రైట్స్ నీకు ఉన్నాయని చెప్పాను కదా. ఇలా దూరంగా ఉంటే నాకు బాధేస్తుంది అమ్ము. గాలి కూడా దూరనంతగా నా ఎముకలు విరిగిపోయేంతలా పట్టుకున్నారు. ఇంకా దూరం ఎక్కడిది? నవ్వుతూ ఫిజికల్గా కాదే, మెంటల్గా నువ్వు నాకు దూరంగా ఉన్నావు. నన్ను ఇంకా ఓన్ చేసుకోలేకపోతున్నావు. అందుకే భయపడుతున్నావు. తొందరలో ఆ కాస్త బెరుకు కూడా తీరుస్తాలే, భయపడకు. అది మళ్ళీ తీరుద్దురు గాని ముందు మీ చేతులు తీస్తే కాస్త ఊపిరి పీల్చుకుంటా. ఇంకా దగ్గరకు అదుముకున్నాడు. పైకి వెళ్దామమ్ము, నాకు ఏదోలా ఉంది, ప్లీజ్ వదులు. తన చున్నీ తీసి అమ్ము బాడీ పార్ట్స్ తన బాడీకి తగులుతూ ఉంటే చాలా హాయిగా ఉంది. చాలా బాగా పాడావు, నా కోసమే పాడావా బుజ్జి అని తన కంఠం మీద పెదవులు నిలిపాడు. అమర్ జుట్టులోకి వేళ్ళు పోనించి మనసులో నువ్వుంటే నీకోసం కాక ఎవరికోసం పాడతాను? మత్తుగా ప్లీజ్ పైకి వెళ్దాం.
Thank you Ammu, I like your body smell. ఈ డ్రెస్లో చాలా హాట్గా ఉన్నావు తెలుసా? అదే రెడ్ కలర్ శారీలో అయితే సెక్సీగా ఉండేదానివి. సిగ్గుతో అతడి గుండెల్లో ఒదిగిపోయింది. మీడియం గ్రే కలర్ షర్ట్ మీకు చాలా బాగుంది. తన చెస్ట్ మీ హెయిర్ని వేళ్లతో సున్నాలు చుడుతూ చెబుతుంది. నిజమా? Thank you అని ఫుల్ లవ్వింగ్ ఐస్తో తన పెదాల మీద చిన్నగా ముద్దు పెట్టి, నువ్వు ఇలాగే చేశావనుకో నేను వేరే మూడ్లోకి వెళ్ళిపోతా. బలవంతంగా అమర్ని విడిపించుకుని ఎదురుగా నిలబడి నా డ్రెస్ అంత ఆడుగా ఉందా అని అడిగింది. ముసలంలా ఉంటావనే కదా ఇలాంటివి వేసుకోమని చెప్పేది. మళ్ళీ చున్నీ ఎందుకు వేసుకున్నావే? ఇది లక్నో టాప్ అమ్ము, ఆ పిల్లలు బలవంత పెడితే వేసుకున్నా. లోపల ఏమీ కనబడకుండా డ్రెస్ పెట్టికోట్ వేసుకున్నావు కదా, ఇంకే ప్రాబ్లం ఏంటి? ఎందుకు షైగా ఫీల్ అవుతున్నావు? టాప్ ట్రాన్స్పరెంట్గా ఉంది, నీ ముందర అయితే పర్వాలేదు, బయట వాళ్ళ ముందర నేను అలా వేసుకోలేను, అందుకే చున్నీతో కవర్ చేశాను. నువ్వు మేడ మీదకెళ్ళు, నేను రెడీ అయ్యి వస్తాను అని బుగ్గలు లాగి చెప్పాడు అమర్. తను బయటికి వెళ్తూ ఉంటే, అమ్ము మీ గ్యాంగ్ కోసమే ఐస్ క్రీమ్ తెచ్చాను, ఫ్రిడ్జ్లో పెట్టాను, తీసుకెళ్ళు అని చెప్పాడు. నవ్వుకుంటూ సీతాలను పిలుచుకెళ్ళి పైకి పైకెళ్ళింది అమూల్య. అమ్ము పైకి రాగానే టెన్షన్తో చూస్తున్న స్టూడెంట్స్, మేడం ఓకేనా, సార్ ఏమన్నా తిట్టారా, మేం రావడం సార్కి ఇష్టం లేదా అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటే, ముందు ఐస్ క్రీమ్ తినండి, మళ్ళీ మాట్లాడుకుందాం అని నవ్వుతూ అందరికీ సర్వ్ చేసింది అమూల్య. ఐస్ క్రీమ్ తింటూ ఉండగా వైట్ టీషర్ట్ బ్లూ జీన్స్లో వాళ్ళ ముందుగా వచ్చిన అమర్ని చూసి లేచి నిలబడ్డారు స్టూడెంట్స్. మీరు నా స్టూడెంట్స్ కాదు గాయస్, మీ మేడం స్టూడెంట్స్, ప్లీజ్ కూర్చోండి అన్నాడు అమర్. తడబడుతూనే, సార్ మేము రావడం మీకు ఓకేనా అని అడిగారు. ఓకే కాదు అన్నాడు అమర్. ఆ మాటకు అమ్ముతో సహా స్టూడెంట్స్ అందరూ షాక్ అయితే, నేను లేకుండా మీరు మీ మేడం ఎంజాయ్ చేస్తున్నారు, అందుకే హట్టై కిందికి వెళ్ళాను అని చెప్పాడు అమర్. స్టూడెంట్స్ అందరూ నవ్వుతూ, నో సార్, మీరు బిజీగా ఉన్నారేమో అనుకున్నాం, మనం ఇంకా కలర్స్ చల్లుకోలేదు కదా, ఫుల్ ఎంజాయ్ చేద్దామన్నారు అబ్బాయిలు. అమర్కి బౌల్ ఇచ్చి తన ఒడిలో స్వీటీని కూర్చోబెట్టుకుని ఐస్ క్రీమ్ తినిపిస్తుంది అమ్ము. నువ్వు తినుమా అని అమ్ము నోట్లో పెట్టగానే తన కళ్ళలో నీళ్లు తిరిగి నా బంగారం అని స్వీటీ బుగ్గ మీద ముద్దు పెట్టి నువ్వు తిను బుజ్జి అని తినిపిస్తుంది. దూరం నుండి వీళ్ళిద్దరినీ గమనిస్తున్నాడు అమర్. హోలీ సాంగ్కి అమ్మాయిలు అబ్బాయిలు కలిసి డ్యాన్స్ చేస్తూ అమర్ని కూడా జాయిన్ అవ్వమని అడిగారు. నో నో మీరు చేయండి అన్నాడు. ప్లీజ్ సార్ అని చేతులు పట్టి తీసుకువెళ్ళగానే వాళ్లతో పాటు పోటీపడి డ్యాన్స్ చేస్తున్న అమర్ని చూసి షాక్ అయ్యి నోరు వెళ్ళబెట్టి అమ్ముని అలాగే చూస్తూ ఉంది. కోతిముక్క స్వీటీ క్లాప్స్ కొట్టి ఎంజాయ్ చేస్తూ ఉంటే షాక్లో చూస్తూ ఉన్న అమ్మును చూసి డ్యాన్స్ చేస్తూ కన్ను కొట్టాడు దీపు. అప్పుడు మామూలు స్థితిలోకి వచ్చి ఈయన ఏమైనా కుర్రాడనుకుంటున్నాడా, పిల్లలతో ఈక్వల్గా చేస్తున్నాడు అని అనుకుంటుండగా అమ్ము దగ్గరికి వస్తూ ఉంటే ఎక్కడ తనని తీసుకువెళ్తాడో అని భయపడి కళ్ళు మూసుకుంది అమూల్య.
స్వీటీని ఎత్తుకోగానే కళ్ళు తెరిచిన అమ్మును చూసి రెండు పెదాలు ముందుకు చాపి రౌండ్గా ఉమ్మా అని ముద్దు సైలెంట్గా పెదాలతో సైగ చేసి పాపతో కలిసి డ్యాన్స్ చేస్తున్నాడు అమర్. సిగ్గుపడుతూ వాళ్ళిద్దరినీ చూసిన హ్యాపీ మూమెంట్స్ని ఫోన్లో క్యాప్చర్ చేస్తుంది అమూల్య. అందరూ కలర్స్ పూసుకుంటూ ఉంటే స్వీటీ చెంపలకి లైట్గా పూసి నీ లైఫ్ అంతా ఇలా కలర్ఫుల్గా ఉండాలి బుజ్జి అని నుదుటి మీద ముద్దు పెట్టి సీతాలకు ఇచ్చింది అమ్ము. అందరూ డ్యాన్స్ చేస్తూ కలర్స్ పూసుకుంటున్నారు. అమ్ము ముఖం నిండా రంగులు పూసి తనతో కూడా స్టెప్స్ వేస్తున్నాడు అమర్. సాంగ్ కంప్లీట్ అయ్యాక స్టూడెంట్స్ అమ్మాయిలు లైట్గా అమూల్యకు కలర్ పూశారు. కలర్స్ చేతిలో పట్టుకుని పూయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే అమ్ము చేతులు పట్టుకుని అలాగే కలర్స్ తన చెంపలకు పూసుకున్నాడు అమర్. హ్యాపీగా ఫీల్ అయ్యి హ్యాపీ హోలీ అమ్ము అంది. సేమ్ టు you బుజ్జి అని అమ్ముని హగ్ చేసుకోగానే స్టూడెంట్స్ అంతా ఏయ్ అని అరిచారు. అబ్బాయిలు లైట్గా అమర్కి కలర్స్ పూశారు. స్టూడెంట్స్ అంతా కలర్స్ నీళ్లు చల్లుకుంటున్నారు. కోతిమూక అమర్ అండ్ అమ్ముకి కలర్స్ పూశారు. చింటూ ముఖాన్ని కలర్లో ముంచాడు అమర్. అక్కా చూడు అని కంప్లైంట్ చేయగానే నువ్వు తిరిగి పోయరా అంది అమూల్య. గైస్ ఇప్పటికే చాలాసేపు అయింది, లాస్ట్ ఒక పాట పెట్టేసి ఆపేయండి అని చెప్పింది అమూల్య. మేడం మీరు కూడా స్టెప్ వేయాలి అని అడిగారు. ఇప్పుడు మీతో పాటు వేశాను కదా అని చెప్పింది అమ్ము. మాతో పాటు కలిసి ఆడాలి మేడం అన్నారు స్టూడెంట్స్. మీరు సాంగ్ పెట్టండి మేడం చేస్తుంది అన్నాడు అమర్. నా మీద ఈయన కాన్ఫిడెన్స్ ఏంటో అని మనసులో అనుకుంది అమూల్య. డీజే సాంగ్ పెట్టి కోతిమూక స్టూడెంట్స్ అమూల్య చేయి పట్టుకుని అమర్ డ్యాన్స్ చేస్తున్నాడు. అందరూ డ్యాన్స్ చేశాక thank you ma'am, మేము వెళ్ళొస్తాం అని అమూల్యకి చెప్పారు స్టూడెంట్స్. ఫ్రెష్ అయ్యి వెళ్దురులే గాయస్ అంది అమ్ము. లేదు మ్యామ్, అమ్మాయిల్ని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి మేం వెళ్ళాలి అన్నారు అబ్బాయిలు. టేక్ కేర్ గాయస్, మళ్ళీ రిజల్ట్స్ వచ్చాక నన్ను ఒకసారి కలవండి అంది Ammu. Sure ma'am, once again invite చేసినందుకు thanks. Thank you so much sir, మీరు ఇంత జోవియల్గా ఉంటారని తెలియదు అని అబ్బాయిలు అమర్ని హగ్ చేసుకున్నారు. గుడ్ లక్ గాయ్స్, అప్పుడప్పుడు కలుస్తూ ఉండండి. ఈరోజు తీసిన ఫొటోస్ మీ మేడంకి పెట్టండి, చూస్తాను అని చెప్పాడు అమర్. షూర్ సార్ అన్నారు. Thank you ma'am అని అమ్మాయిలు అమ్ముని హగ్ చేసుకున్నారు. బాయ్ మ్యామ్, బాయ్ స్వీటీ అని చెప్పారు స్టూడెంట్స్. అన్న వాళ్ళకి అక్క వాళ్ళకి బాయ్ చెప్పు అంది అమూల్య. క్యూట్గా అందరికీ బాయ్ చెప్పింది స్వీటీ. స్టూడెంట్స్ వెళ్ళిపోయాక కోతి మూక కూడా బాయ్ చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంట్లో అందరూ ఫ్రెష్ అయ్యారు. ఏంటి మేడం స్పెషల్స్ అని అడిగారు. స్పెషల్స్ అన్నీ మధ్యాహ్నాన్ని ఉన్నాయండి, పెట్టమంటే పెడతాను. లైట్గా ఉంటుందని బొంబాయి రవ్వతో ఉప్మా చేశాను. నీకు ఏది వడ్డించమంటారు అని అడిగింది. ఆలోచించి ఇసుకెందుకు ఉప్మా పెట్టు అన్నాడు. స్వీటీకి తినిపించి తాను కూడా తింది అమూల్య. లలిత నుండి కాల్ రావడంతో ఎలా ఉన్నావు అక్క అని అడిగింది అమ్ము. నేను బాగానే ఉన్నాను కానీ దాంతో నువ్వే ఎలా వేగుతున్నావో అని కాల్ చేశాను. అయ్యో ఏం సతాయించడం లేదక్క, నీ కూతురు మాట్లాడుతుంది. అమ్మని మర్చిపోయా స్వీటీ. లేదమ్మా అని క్యూట్గా సమాధానం చెప్పింది. ఎప్పుడు పంపిస్తున్నావు అమూల్య? వాళ్ళ నాన్న చాలా మిస్ అవుతున్నాడు. టూ డేస్లో పంపిస్తానక్క, ఉంటాను అంది అమ్ము. ఏంటి స్వీటీ సైలెంట్గా పడుకుంది అని అడిగాడు అమర్. పొద్దునుంచి స్టూడెంట్స్తో ఆడుకుంది కదా, అలసిపోయింది. గోరువెచ్చని పాలు తాగించా, అందుకే సైలెంట్గా నిద్రపోతుంది అని చెప్పింది అమ్ము. బాగా ఎంజాయ్ చేశాం కదా, నేనేమో గానీ తమను మాత్రం కుర్రాళ్ళ బాగా ఎంజాయ్ చేశారు. లేకపోతే నీలా ముసలమ్మలా ఉండమంటావా అని బుగ్గలాగుతూ చెబుతున్నాడు. అమర్ గుండెల మీద పడుకుని ఇంత బాగా పిల్లలతో కలిసిపోతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. తమరికి డ్యాన్స్ వచ్చా, అంత బాగా చేశారు? కాలేజీ కల్చరల్ ఈవెంట్స్లో నేను టాప్ మేడం. తల ఎత్తి నిజమా అని అమర్ కళ్ళల్లో చూసి అడుగుతుంది. కాలేజీలో ఉన్నంతవరకు ఇలాగే ఉండేవాణ్ణి. నన్ను నేనే మర్చిపోయి చాలా ఏళ్ళైంది. నా లైఫ్లోకి నువ్వు వచ్చాకే మళ్ళీ పాత అమర్ది బయటికి వస్తున్నాడు. అమర్ ముఖమంతా ప్రేమగా ముద్దులు పెడుతూ, దాదాపు టెన్ ఇయర్స్ నిన్ను నువ్వు మర్చిపోయావా అమ్మూ అని ఏడుస్తూ అడుగుతుంది. ఏడవకు, ఇప్పుడు బానే ఉన్నాను కదా అని నుదుటి మీద ముద్దు పెట్టి గట్టిగా హత్తుకున్నాడు. నా ఊపిరి ఉన్నంత వరకు నిన్ను ఇలాగే హ్యాపీగా ఉంచుతాను అని అతడి గుండెల మీద ముద్దు పెట్టింది. నాకు తెలుసులే గాని ఇప్పటికే చాలా ఆలస్యమైంది, పడుకో అన్నాడు. దొంగ రాస్కెల్, నన్ను బయటికి మాట్లాడనీయవు, లోపల మాట్లాడనీయవు అని దీపుని తిట్టుకుంటూ నడుము చుట్టూ చేయి వేసి పడుకుంది అమ్ము. నీ గుండెల్లో ఉన్నది నేనే, నా గురించి కాక ఎవరి గురించి ఆలోచిస్తావో చెప్పు అని నవ్వుకుంటూ, నువ్వు నా నుండి ఏ విషయాన్ని దాచలేవు బుజ్జి అని వెన్ను నిమురుతూ కళ్ళు మూసుకున్నాడు అమర్. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ స్టోరీ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.